మనము మార్నింగ్ తొందరలో ఉన్నప్పుడు క్విక్‌గా అండ్ ఈజీగా ఈజీ రెసిపీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి ఇక్కడ. ఇది అవకాడో టోస్ట్ అన్నమాట. అవకాడో మన హెల్త్‌కి చాలా మంచిదండి. మంచిదని ఎక్కువ తినేసేయకూడదు. ఒక అవకాడోలో హాఫ్ అవకాడో ఒక మనిషికి సరిపోతుందనమాట. ఇప్పుడు ఒక అవకాడో తీసుకొని దాన్ని మంచిగా కట్ చేసి దాంట్లోని పల్ప్ తీసుకొని మంచిగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. చక్కగా చక్కగా లంప్స్ లేకుండా మ్యాష్ చేసుకొని ఒక ఆనియన్, ఒక టొమాటో కట్ చేసి పెట్టుకుందాము. సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. దీంట్లోకి గ్రీన్ చిల్లీ అవసరం లేదనమాట. నేను ఇక్కడ గ్రీన్ చట్నీ వాడాను. పుదీనా కొత్తిమీర చట్నీ. దాంట్లో గార్లిక్ తర్వాత పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేశాను. నిమ్మరసం కొద్దిగా కూడా వేసి గ్రైండ్ చేశాను. ఉప్పు, గార్లిక్, గ్రీన్ చిల్లీ, నిమ్మరసం, పుదీనా, కొత్తిమీర అనమాట. ఇలా అవకాడో పేస్ట్లోకి వేసుకొని 1 స్పూన్ ఆఫ్ గ్రీన్ చట్నీ, ఒక్క స్పూన్ గ్రీన్ చట్నీ అవకాడో పేస్ట్లోకి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్, టొమాటోస్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందన్నమాట మిక్స్చర్. ఇప్పుడు any type of brown bread తీసుకోండి. బ్రౌన్ బ్రెడ్ తీసుకొని దాని మీద కొంచెం బటర్ అప్లై చేసి రెండు వైపులా దాన్ని తవా మీద, పెనం పైన బాగా టోస్ట్ చేసుకోండి. ఎర్రగా టోస్ట్ చేసుకోండి. క్రిస్పీగా అయ్యే వరకు టోస్ట్ చేసుకోండి. నాకు పొద్దున టైం లేదండి, నాకు కొంచెం తొందరలో ఉన్నాను నేను, అందుకని టైం లేకుండింది. నేను కొద్దిగానే కాల్చాను అనమాట. ఆఫీస్కి టైం అవుతూ ఉండింది. ఇలాగా ఆ మిక్స్చర్ని టోస్ట్ మీద స్ప్రెడ్ చేసేసేయాలి. తర్వాత ఇక్కడ దీంట్లో చాట్ మసాలా యాడ్ చేస్తున్నానండి. చాట్ మసాలా మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట టోస్ట్కి. కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను. మిక్స్డ్ హర్బ్స్ ఉంటే కూడా కొన్ని మిక్స్డ్ హర్బ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత టోస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని 2 హాఫ్స్గా చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి, ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి విత్ టీ ఆర్ కాఫీ తీసుకోండి. ఓకేనా అండి? రెసిపీ నచ్చింది కదా మీకు? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. చూసి నాకు కమెంట్స్లో చెప్పండి.